యువ సామ్రాట్ అక్కినేని Nagarjuna Dhanush కాంబినేషన్ లో తెరకెక్కుతున్న Kubera సినిమాకు సంబంధించి అయితే అప్డేట్ వచ్చింది. శేఖర్ కమ్ముల దర్శకత్వంలో తెరకెక్కుతున్న Kubera సినిమా స్టోరీ లీక్ అయింది. ఈ సినిమాలో Nagarjuna Dhanush గారి క్యారెక్టర్లు అయితే ఎలా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. అటు Nagarjuna ఇటు Dhanush గారి ఫ్యాన్స్ అయితే ఈ సినిమా స్టోరీ వింటే ఫ్యూజులు అయితే ఎగరాల్సిందే. Telugu cinema ఇండస్ట్రీలో టేస్ట్ ఉన్న దర్శకుల్లో శేఖర్ కమ్ముల ఒకరు. ఇక ఇప్పుడు తమిళ స్టార్ హీరో Dhanush ని హీరోగా పెట్టి Kubera అనే సినిమా చేస్తున్నారు. ఇందులో కింగ్ Nagarjuna గారు కూడా కీలకమైన పాత్ర చేస్తున్న విషయం అయితే అందరికీ తెలిసిందే. ఇక ఈ సినిమాకు Kubera అనే టైటిల్ ని ఎందుకు పెట్టారనే విషయం మీదైతే చాలా రోజుల నుంచి రకరకాల చర్చలైతే సోషల్ మీడియాలో నడుస్తూనే ఉన్నాయి. ఇక రీసెంట్ గా ఈ సినిమాకు సంబంధించిన స్టోరీ అయితే లీక్ అయిందంటూ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వార్తలు కూడా వైరల్ అవుతున్నాయి. ఇక ఈ సినిమా స్టోరీ కనుక మనం ఒకసారి చూసినట్లయితే Dhanush క్యారెక్టర్ మొదట్లో డబ్బుతో ఏదైనా సాధించొచ్చు అనే ఒక అహంకారంతో ఉంటారట. కానీ ఒకానొక సందర్భంలో ఆయన డబ్బు మొత్తం పోయి బిచ్చగాడిలా మారుతారట. మరి ఇలాంటి సందర్భంలో Nagarjuna వచ్చి Dhanush కైతే ఒక మనిషి గొప్పతనాన్ని తెలియజేయడంతో పాటు ప్రతి మనిషిలో ఉండే కొన్ని మోరల్ వాల్యూస్ గురించి కూడా తెలియజేస్తారట. ఇక దాంతో మళ్ళీ మనిషిలా మారి డబ్బు కంటే మనిషి గొప్పవాడని స్టేజ్ కైతే వస్తారట. ఇక దాంతో మళ్ళీ తిరిగి ఆయన డబ్బు సంపాదించుకున్నాడా లేదా అనే కాన్సెప్ట్ తో ఈ సినిమా తెరకెక్కిస్తున్నారు. ఇక మొత్తానికైతే ఈ సినిమాతో Nagarjuna Dhanush ఇద్దరు భారీ సక్సెస్ అయితే అందుకోబోతున్నారంటూ మూవీ టీం నుంచి అయితే ఒక వార్త అయితే వినిపిస్తూనే ఉంది. ఇక Dhanush కూడా భారీ సక్సెస్ అందుకోవాలనే ప్రయత్నం అయితే చేస్తూ వస్తున్నాడు. దానికి తగ్గట్టుగానే Kubera సినిమాతో ఆయన ఊహించని సక్సెస్ అయితే దక్కబోతుందంటూ Dhanush గారి అభిమానులు కూడా చాలా ఎక్స్పెక్టేషన్స్ పెంచుకుంటూ వస్తున్నారు. ఇక రీసెంట్ గా తన దర్శకత్వంలో వచ్చిన Raayan సినిమా ఆశించిన మేరకైతే ప్రేక్షకులనైతే అలరించలేకపోయింది. మరి Kubera సినిమాతో మరోసారి తన సత్తా చాటుకుంటాడని తన అభిమానులైతే ఎంతో ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నారు. చూడాలి Kubera సినిమాతో ఇటు శేఖర్ కమ్ముల అటు Nagarjuna Dhanush గారు ఎలాంటి సక్సెస్ అందుకుంటారో చూడాలి.